Hello everyone, welcome back to my channel Kusuma homely vlogs. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, let's go to video.
Hi అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ నైన్ అవుతుంది టైము. ఈరోజు పాపకి, ఈరోజు Friday vlog ఇది. పాపకి స్కూల్లో డ్రై ఫ్రూట్స్ ప్రిపేర్ చేయడానికి ten raisins, ten almonds, ten pista, five dates, ten cashew nuts ఇచ్చి పంపించమన్నారు. అదంతా నేను ప్రిపేర్ చేసి బాక్స్లో వేసాను. అంటే డ్రై ఫ్రూట్ లడ్డు ఏమో ప్రిపేర్ చేసిస్తాను హెల్తీగా. అట్లా వీక్లీ వన్స్ ఏదో ఒకటి ఉంటుంది పాపకి యాక్టివిటీ. రేపు సెకండ్ సాటర్డే హాలిడే పాప వాళ్ళకి, అందువల్ల ఈరోజే తీసుకురమ్మన్నారు. అది చూడండి. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చి మసాలా వడలండి. మా అత్తమ్మ చేసింది, అది వీడియో తీసి పెట్టాను. ఆమె బాగా చేస్తుంది మసాలా వడలు, అవి కూడా చూసేయండి. Okay, let's go to video.
Masala వడలు మా సైడ్ ఆంధ్ర సైడ్ ఎలా చేసుకుంటామో చూపిస్తాను. ఫస్ట్ పప్పు తీసుకొని మామూలుగా నైట్ అయితే నైట్ అంతా నానబెడతారు. అట్లా నానబెట్టినా కూడా పోతుందండి, ఎక్కువ ఉండదు పప్పు. ఒక సిక్స్ అవర్స్ అట్లా నానబెట్టుకుంటే చాలు. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్, కొత్తిమీర తరుగు పెట్టుకున్నాను. మేము పచ్చిమిర్చి వాడము, ఎండుమిరపకాయ వేసుకున్నాము. పప్పు కూడా మరీ మెత్తగా వేసుకోకూడదు, ఇట్లా కొంచెం బరకగా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. కొంచెం ఇడ్లీ సోడా వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. మీకు ఇందాక మిక్సీలో చూపించాను కదా, అవి ఏం వేసానంటే తెల్లగడ్డ, సోంపు, కొంచెం అల్లము మా అత్తమ్మ వేసింది. వడలు కూడా ఆమె కాలుస్తుంది. అవన్నీ వేసేసి మిక్సీకి వేసుకొని కొంచెం బరకగా పప్పు పప్పుగా ఉండేటట్లు పెట్టుకోవాలి. మరి సాఫ్ట్గా వేసామంటే అంత బాగుండదు తినేటప్పుడు కూడా. ఇట్లయితే మధ్య మధ్యలో అవి పప్పులు తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. కలుపుకో ఫైవ్ మినిట్స్ లీవ్ చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. మేము తక్కువ వేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా క్వాంటిటీ తగ్గించేసాము. మీకు ఎక్కువగా అంటే ఎక్కువ పిండిని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగినాక ఫ్లేమ్ వచ్చి మీడియంలో పెట్టేసేయాలి. తర్వాత ఇది పర్ఫెక్ట్గా ఇది ఇక్కడే ఉంది. ఇవి చేయడమే కొంచెం కష్టము, ఎందుకంటే వంకర టింకరగా వస్తాయి కదా, దానికోసము. నాకైతే అలానే వస్తాయి, స్ట్రైట్గా రాదు. తర్వాత చూడండి, ఉద్దిపప్పు వడ వేస్తాను. మసాలా వడ కొంచెం నాకు రాదు. పేపర్లో అయితే నీట్గా వాటర్ అద్దుకుంటా వేయచ్చు, చేతిలో అయితే కొంచెం పొడి పొడిగా లేసేస్తుంది. అది ఎవరికి ఎట్లా అలవాటు ఉంటే అట్లా వేసుకోండి. ఇట్లా పేపర్ తీసుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. అంత మందంగా ఉండదు, అంత పలచంగా ఉండదు, మీడియంగా వస్తుంది. అది లోపల బాగా ఈవెన్గా కుక్ అవుతుంది. మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలి. అక్కడ బబుల్స్ వస్తున్నాయి కదా, చూపిస్తానండి.
ఒక ట్రిప్కి ఫైవ్ సిక్స్ అట్లా పడవచ్చు. ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ ఈ టైంలో గెంటి పెట్టకూడదు, పెడితే విడిపోతాయి. ఆ బబుల్స్ అన్ని తగ్గినాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు మాత్రం చేసుకోవాలి, లేకపోతే ఆ పిండి గెంటికి అంటుకుపోతుంది. దానికోసము రెసిపీ అందరికి తెలిసిందే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. మా ఆంధ్ర సైడ్ మేము ఇలా చేసుకుంటాము, మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? చూడండి ఈవెన్గా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు బాగా వే అదే బాగా వేగిన దాన్ని తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తీసేస్తే లోపల పిండి పిండిగా ఉంటుంది, కొంచెం మీడియంలో పెట్టుకుంటే మాడకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. అంతే, తీసి సర్వ్ చేసుకునేయాలి. ఇంకా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కష్టమే అండి, అలవాటు ఉన్న వాళ్ళకి ఈజీ. ఏ పనైనా ఫస్ట్ టైం కష్టంగానే ఉంటుంది. నాకు ఒకప్పుడు ఆయిల్ ఐటమ్స్ చేయాలంటే అవంతా భయము, కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది. అంతే, అంటే నేను కాల్చలేదులే, చెప్తున్నాను మామూలుగా భయపడతారు కదా పైన ఆయిల్ పడుతుందని. టేస్ట్ చేశాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి ఆంధ్ర స్టైల్ మసాలా వడ రెడీ. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరు చూడండి.
చూసారు కదా మసాలా వడలు, ఒకసారి ట్రై చేయండి ఈజీగా. అప్పటికప్పుడు మనం పిండి అప్పటికప్పుడు అనుకోని కొంచెం బాగా వేడి చేసుకొని వాటర్ వేసేసుకున్నానంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా మనం కాల్చుకోవచ్చు, బాగా వస్తాయి. లేదు ముందుగా నానబెట్టుకున్నా కూడా మంచిదే. మేము అప్పుడప్పుడు అనుకున్నాం కాబట్టి వేడి నీళ్ళతో నానబెట్టాము, చాలా బాగా వచ్చాయి. ఇంకా బాబుకి ఇంకా ఫీవర్ కూడా తగ్గలేదు, టూ డేస్ చూసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. పిల్లలు కూడా ఊరికే హాస్పిటల్ తీసుకెళ్ళకూడదండి. మన దగ్గర ఉండేవి మెడిసిన్స్ ఉంటాయి కదా, అవి ఫస్ట్ వేయాలి. తగ్గలేదు త్రీ డేస్ చూడాలి, తర్వాత తీసుకెళ్ళాలి. అలా తగ్గకపోతే మళ్ళీ తీసుకెళ్ళాలి. అప్పుడప్పుడు పిల్లలు నలుగుతూ ఉంటారు, అన్నీ చూడాలి. ఈరోజు అయితే వామిటింగ్ కూడా చేసేసాడు కొంచెము. ఇప్పుడే పడుకున్నాడండి, టెన్ అవుతున్న టైము, ఇప్పుడే పడుకున్నాడు. ఇది నేను నైట్ తీసాను ఈ వీడియో. నేను కూడా పడుకోవాలి, అంతా టెన్ టెన్ అండ్ లెవెన్ అవుతుంది టైము. ఓకే అండి, బాయ్.
ఆ వీడియో చూసినందుకు thanks for watching. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.